రాష్ట్రంలోని కాపు సంఘాలు అన్ని ఒక తాటి మీదకు రావాలని రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు వాసిరెడ్డి దాస్ పిలుపునిచ్చారు గురువారం కాకినాడలోని కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కాపు తెలగ ఒంటరి బలిజా తూర్పు మున్నూరు కాపు రాష్ట్ర జేఏసీ ఆత్మీయ సమావేశం దాసు అధ్యక్షతన జరిగింది ఈ సమావేశానికి రాష్ట్రంలో పలు జిల్లాలకు చెందిన కాపు జేఏసీ ముఖ్య నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు అనంతరం దాసు మాట్లాడుతూ రాష్ట్రంలో అధిక సంఖ్యలో ఉన్న కాపులకు ప్రాధాన్యతనిచ్చి పరిపాలన సాగాలని విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కాపుల అండదండలతోనే అధికారం చేజిక్కించుకుని అధికారం కొనసాగిస్తుందని అన్నారు ఈ సందర్భంగానే రాష్ట్రంలోని కాపు సంఘాలన్నీ ఒక తాటి మీదకు వచ్చి ఒకే మాటగా కొనసాగినట్లయితే భవిష్యత్ కాపులదేనని ఆశాభావం వ్యక్తం చేశారు కాపులతో కలిసేందుకు దళిత బడుగు బలహీన వర్గాలు మైనారిటీలకు చెందిన నేతలు ఆసక్తి చూపుతున్నారని వారి కలిసి పనిచేయాలని అక్కడకు హాజరైన ముఖ్య నేతలు సూచనలు చేశారు రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు ఆకుల రామకృష్ణ ప్రకాశం జిల్లా కాపు నాయకులు కాకుపాటి వెంకటేష్ అనంతపురం జిల్లా కాపు నాయకులు రాయల బాబులు కాపు సద్భావన సంఘం గౌరవాధ్యక్షులు బస్వా ప్రభాకర్ చందు జనార్దన్ మాట్లాడుతూ ప్రతి నెల పదిహేనవ తేదీన ఒక జిల్లాలో కాపు సద్భావన సంఘం ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయాలని సూచించారు విశాఖ జిల్లా కాపు సంఘం నాయకులు కరి వెంకటరమణ తూర్పుగోదావరి జిల్లాకు చెందిన కాట్నం వెంకటరత్నలు బాసటి ప్రసాద్ నిమ్మకాయల వెంకటేశ్వరరావు గంగిరెడ్డి వెంకటరమణమూర్తి కిరణ్ పి సేతు మాధవరావులు నూకల మాధవరావు ఇచ్చిన ప్రభుత్వ హామీ మేరకు కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి బడ్జెట్ లోనూ రెండు వేల కోట్లను విడుదల చేయాలని అన్నారు అలాగే లో చేర్చేంత వరకు ఈబీసీ కోటాను ఐదు శాతం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర జేఏసీ నాయకులు రామదేవ్ సీతయ్యధుర మల్లాడి విష్ణు వంగ సత్యనారాయణ జంక్షన్ బాబ్జీ కోన ఉమేష్ కూరాకుల చిన్నబాబు మామూలూరి సురేష్ నాయుడు గొల్లపల్లి లక్ష్మణ్ రావు మాధవరపు తిరుమల రావు గుండు శ్రీనివాసరావు వాసిరెడ్డి జ్యోతి కుమార్ నాగబాబు తదితరులు పాల్గొన్నారు కాపు తెలగ బలిజ వంటరి కులాల సమస్యల మీద గతంలో అనేక సార్లు ఉద్యమాలు చేసిన వ్యక్తులుగా వారి యొక్క ప్రయోజనాలు సాధించే క్రమంలో వారు పోరాడినటువంటి నాయకులు అందరూ కూడా ఈ రోజున కాకినాడలో ఈ ఆత్మీయత సమావేశం కింద వీరందరూ కలవడం జరిగింది మరి గతంలో సాధించినటువంటి ఫలితాలు ఏదైతే ఉన్నాయో ఒకటి రిజర్వేషన్ను రెండు కాపు కార్పొరేషను విద్యా ఉద్యోగ అవకాశాల్లో వారికి సంబంధించినటువంటి ఫలితాలు కాపు భవనాలు విదేశీ విద్య ఇలాంటి ప్రయోజనాలన్నీ కూడా గతంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో సాధించడం జరిగింది ఈ అంశాలన్నీ కూడా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కొన్ని అంశాలన్నీ కూడా మరుగునబడి ప్రత్యేకించి ఈడబ్ల్యూసి రిజర్వేషన్ కానీ బీసీ రిజర్వేషన్ కానీ మీద గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏ రకంగానూ ఫలితాలు సాధించలేని మాట యథార్థం రాయలసీమ ప్రాంతంలో అయితే పూర్తిగా బలిజ వర్గాలను నిర్వీర్యం చేయడం జరిగింది అలా కాకుండా రాజకీయ పదవుల్లో దామాషా ప్రకారం నామినేటెడ్ పదవుల్లో కూడా తప్పనిసరిగా అవకాశం ఇవ్వాలని కాపు వర్గాల సమస్యల్ని కూటమి ప్రభుత్వం ఆలకించి వెంటనే తీర్చాలని ముఖ్యంగా ఏదైతే కాపు బలియా వర్గాలకు సంబంధించిన ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలి వాళ్ళకి దామాషా ప్రకారం పోస్టింగ్లు ఇవ్వాలనే చర్చ జరిగింది ఈ అంశాలన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వ నాయకత్వం కానీ పెద్దలు కానీ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు వీటన్నిటిని సమస్యల మీద పరిగణన తీసుకుని సమస్యలను తీర్చాలనేది రాష్ట్ర కాపు చేసి డిమాండ్ మున్నూరు కాపు తూర్పు కాపు పదమూడు జిల్లాల ఉద్యమ నాయకులు అందరినీ కూడా ఆత్మీయ సమావేశానికి పెట్టడం జరిగింది దీని పూర్తి ఉద్దేశం మేమంతా నైంటీ ఫైవ్ పర్సెంటు కాపులు తెలకలు బలిజులు కూటమికి ప పనిచేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కాపులు ముప్పై సంవత్సరాలుగా వెనకబడి చూసుకుంటుంటే చాలా వెనకబాటుతన ఉంది ప్రభుత్వాన్ని నెగ్గించాలన్నా ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలన్నా ఈ కోటి మంది కాపులు కీలకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఏదైతే కాపు కార్పొరేషన్కి అమౌంట్ ఇస్తా ఉన్నారో సంవత్సరానికి రెండు వేల కోట్లు ఇస్తానని మూడు వేల కోట్లు ఇస్తానని చెప్పడం జరిగింది మరి ఇప్పుడు సుమారు రెండు సంవత్సరాలు అవస్తా ఉంది పారిశ్రామ్యతలుగా కాపుల్ని పెంచుతామని చెప్పారు కానీ అది ఎక్కడా కనిపించట్లేదు కనుక దాని మీద కూడా మా కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం రిక్వెస్ట్ కూడా చేస్తా ఉన్నాం అంటే కాపు నిర్లక్ష్యానికి గురవుతున్నారనే భావం మాలో ఏర్పడుతుంది చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కాపుల యొక్క వాస్తవ పరిస్థితులను వారు దృష్టిలో పెట్టుకుని సానుభూతితోటి కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కానివ్వండి ఎఫ్ కేటగిరీలో కాపులకి రిజర్వేషన్ కల్పించడానికి ప్రయత్నం చేయడంలో కానివ్వండి ఈడబ్ల్యూఎస్ కింద కాపులకి రిజర్వేషన్ కల్పించాలని సత్సంకల్పంతో ఈడబ్ల్యూఎస్లో ఉన్న టెన్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్ కాపులు ప్రత్యేక కేటాయిస్తూ బిల్ నెంబర్ పద్నాలుగుపై రెండు వేల పంతొమ్మిది శాసనసభలో అమలు చేసి దాని గెజెట్ పబ్లికేషన్ చేసి ఎనిమిది మూడు రెండు వేల పంతొమ్మిదిన జివో నలభై ఐదు బై పంతొమ్మిదిని వారు జారీ చేశారు దాన్ని అమలు చేస్తూ దురదృష్టం ఏంటంటే తర్వాత వచ్చిన ప్రభుత్వం వెంటనే ఎలక్షన్ రావడంతో ఆ జీవో అమలులోకి రాలైపోయింది తర్వాత దురదృష్టమైన తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు ఇప్పుడు మేము చంద్రబాబు నాయుడు గారిని మేము కోరేది ఏంటంటే అది వినయపూర్వకం కానివ్వండి లేకపోతే ఒక మా కోరికగా మా డిమాండ్గా కానివ్వండి వారి దృష్టిలో మేము పెట్టేది ఏంటంటే ఏదైతే మీరు ఈడబ్ల్యూఎస్లో సానుభూతితో కాపులకి యాక్ట్ నెంబర్ పద్నాలుగు బై పంతొమ్మిది అమలు చేస్తూ జీవో నలభై ఐదు బై పంతొమ్మిది అమలు చే జారీ చేశారో తక్షణమే దాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం ఇప్పటికే చాలా ఉద్యోగాలు ముఖ్యంగా డిఎస్సిలో కానివ్వండి అనేక డిపార్ట్మెంట్లో కొన్ని చాలా ఉద్యోగాలు తీసుకోవడం కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో కానీ ఈ ఈ జీవో అమలు చేయని కారణంగా కాపులు తీవ్రంగా నష్టపోయిన మీకు మీ దృష్టిలో పెడుతూ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు సానుభూతితో తీసుకుంటారో కాపుల మీద ప్రేమాభిమానులతో తీసుకుంటారు తక్షణమే జీవం అమలు చేసి ఈడబ్ల్యూఎస్ను అమలు చేయమని మేము కోరుతున్నాం